Hi friends, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఇవి మనం చిన్నప్పుడు ఒక చిన్న గ్లాస్లో షాప్లో కొనుక్కొని తినేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం ఇంట్లోనే స్పాంజీగా, స్మూత్గా, టేస్టీగా ఉండే గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసుకోవడం. ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తుంటేనే నాకు మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి మనం గులాబ్ జామ్ ప్యాకెట్ అని బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఈ పిండిని తీసుకోవాలి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది, తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం బౌల్తో కొలుచుకొని తీసుకోవాలి, ఎందుకంటే మనం పిండిని ఎంత తీసుకుంటున్నామో షుగర్ని కూడా కొలుచుకొని తీసుకోవాల్సి ఉంటుంది. సో బౌల్లో ఎన్ని కప్స్ అయింది, నేనైతే ఒక కప్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కప్పు పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లారబెట్టుకున్న ఒక గ్లాస్ పాలని తీసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మీరు పాలకు బదులు నీళ్ళైనా కూడా యాడ్ చేయొచ్చు, బట్ పాలు యాడ్ చేయడం వల్ల గులాబ్ జామ్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు నేను చూపించిన కప్పుతోటి నాకు ఈ గ్లాస్ పాల వరకు కరెక్ట్గా సరిపోయాయండి. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఆ గ్లాస్ పాల వరకు కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా కలుపుకొని ముద్దలా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని మరింత మెత్తగా కలుపుకోవాలి. పిండంతా కూడా ఈ విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ లాగా చుట్టుకొని మనం గులాబ్ జామ్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇవి చుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చుట్టండి. మనకు పైన క్రాక్స్ అనేవి రాకూడదు, వస్తే మనకి పగుళ్ళలాగా వస్తాయి. మనం ఇంట్లో తినేవే కాబట్టి ఒకవేళ వచ్చినా పర్వాలేదు అనుకోండి, కానీ మనకు నీట్గా క్లియర్గా కనిపించాలి అంటే క్రాక్స్ రాకుండా చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకొని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎలాంటి క్రాక్స్ లేకుండా ఈ విధంగా చేసుకొని అన్నిటినీ కూడా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ కూడా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ రసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే ఒక పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు గ్లాసుల వరకు షుగర్ని తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ షుగర్లోకి త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ కప్స్ అయినా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా కరిగిందాక గ్యాస్ సిమ్లోకి టర్న్ చేసి కరిగించుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిందాక ఉంచాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత కూడా సెవెన్ మినిట్స్ వరకు అలాగే మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి చక్కెర చల్లారిన తర్వాత గడ్డలాగా అవ్వకుండా నిమ్మరసాన్ని యాడ్ చేస్తే అలాగే ఉంటుంది. అందుకోసమే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మరిగించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచి లాస్ట్లో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ రౌండ్స్ అనేవి ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. మనం ఆయిల్ పూర్తిగా హీట్ అయిన తర్వాతే యాడ్ చేసుకోవాలి, లేదంటే ఈ ఉండలన్నీ కూడా విరిగిపోతాయి. సో హీట్ అయ్యాక యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అలాగే ఉంచండి. దాని తర్వాత తిప్పేయండి. ఇలా గరిటెతో కిందికి పైకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామ్స్ అనేవి చాలా చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఎలాగో పొంగుతాయి కాబట్టి చాలా చిన్నగానే చేసుకోవాలి. క్రాక్స్ వచ్చినాయి చూడండి, పగుళ్ళుగా వస్తున్నాయి. సో క్రాక్స్ రాకుండా చేసుకోండి. గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఈ కలర్కి వచ్చేసాక మనం గరిటెతో వీటన్నిటిని కూడా ఆయిల్లో ఉంచేసి వీటన్నిటిని కూడా తీసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా యాడ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ రసం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మనం గులాబ్ జామ్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ అవర్స్ తర్వాత మనం తీసి చూడాలి. రసం అనేది అంతా కూడా వాటికి పట్టేసి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా స్వీట్గా చాలా బాగా తయారవుతాయి. ఇప్పుడు నేను ఒక టూ అవర్స్ తర్వాత తీసి చూస్తున్నాను. చూడండి, ఆ గులాబ్ జాములకి ఆ రసం అంతా కూడా పట్టేసి అవనేవి చాలా స్వీట్గా తయారైపోయాయి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. అంతేనండి, సింపుల్ గులాబ్ జామ్ని ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.